హలో అండి, కొన్ని కూరగాయ విత్తనాలు సీలింగ్ ట్రేస్లో పెట్టుకుందాం అనమాట. ఎర్రబెండ, అలాగే బెండ, గోరుచుక్కుడు, చెట్టు చిక్కుడు, తెల్ల కాకర, ఇంకా అలాగే ఈ చిన్న పచ్చిమిరపకాయలు చూసారా ఎంత స్పైసీగా ఉంటాయోనండి ఇవి. ఇవి కూడా నార్లు పోద్దాము. సీలింగ్ ట్రేస్లో మనం విత్తనాలు పెట్టుకునేటప్పుడు ఓన్లీ కొబ్బరి పొట్టులోనే చాలా బాగా మొలకలనే వస్తాయి. ఈ ట్రేల నిండా కూడా కొబ్బరి పొట్టు నింపాను. ఫస్ట్ అయితే మనం విత్తనాలు పెట్టుకునే ముందు బాగా వాటర్తో తడుపుకోవాలన్నమాట. బీర, కాకర ఇవి కూడా అండి. అంటే మనకి కంటైనర్స్ సీలింగ్ ట్రేస్లో పెట్టుకోవటం వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే, కంటైనర్స్ ఏమైనా ఖాళీగా లేవు, ఈలోపు మట్టి అది నింపుకోవాలి, ఎరువులు అవి వేసి కలుపుకోవాలి, కొంచెం టైం పడుతుంది, ఒక వారం పది రోజులు అనుకున్నప్పుడు మనం చక్కగా విత్తనాలని ఇలా సీలింగ్ ట్రేస్లో పెట్టేసుకున్నప్పుడు ఇవి మొలకలు రావటానికి మనం మనకి వారం నుంచి పది రోజులు టైం పడుతుంది. ఈ పొట్ల, కాకర ఇలాంటివి అయితే కొంచెం ఆనప ఇలాంటివి పది రోజుల పైనే పడుతుంది కాబట్టి చక్కగా మనకి టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. ఇలా మొత్తం వాటర్తో తడుపుకున్న తర్వాత మనం విత్తనాలు పెట్టుకోవటమేనండి. నర్సరీస్లో కూడా ఎక్కువగా అంటే ఎక్కువ మొత్తంలో పొలాలకి నార్లు అవి అమ్మే నర్సరీస్ ఉంటాయన్నమాట. వాళ్ళు కూడా ఇలా సీలింగ్ ట్రేస్లోనే పెట్టి సేల్ చేస్తారు. కాకర విత్తనాలు పెట్టానండి. సూది మనం పైకి వచ్చేటట్టుగా మనం విత్తనం పెట్టుకుంటే మొలక అనేది బాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ పొట్ల కూడా ఇంకొక రెండు విత్తనాలు పెడదాము. మళ్ళీ పైన మనం కొబ్బరి పొట్టుతో కవర్ చేసుకోవచ్చండి. ముందు మనం ఏమేమి విత్తనాలు పెట్టుకోవాలనుకుంటున్నామో అన్నీ కూడా పెట్టేసుకుంటే. నెక్స్ట్ నేతి బీర అండి ఇవి. నేతి బీర కూడా ఒక నాలుగు విత్తనాల వరకు పెడదాము. ఆల్రెడీ టెర్రస్ పైన థర్మాకోల్ బాక్స్లో పెట్టాను, కానీ అది ఇంకా మొలకలు రాలేదనమాట. సో ఎందుకైనా మంచిదని చెప్పి ఇంకొక నాలుగు విత్తనాలు పెట్టాను. నెక్స్ట్ ఆనపండి. ఇవి రౌండ్ ఆనప అనుకుంటా, చాలా రోజులు అవుతుందండి ఈ విత్తనాలు మా అమ్మగారు పంపించారు, రౌండ్ ఆనప అని చెప్పి. సో జర్మినేషన్ రేట్ ఎలా ఉంటుందేమో అని చెప్పి ఒక వరుస అంతా పెడుతున్నాను అనమాట, మొత్తం ఒక ఎనిమిది విత్తనాల వరకు. నెక్స్ట్ బేరండి, నాటు వెరైటీ ఏది. బేర్ ఏంటంటే మనం గార్డెన్లో అన్ని రకాల వెజిటేబుల్స్ని గ్రో చేసుకుంటాం కదా, కానీ విత్తనాలు బేర విత్తనాలు ఎక్కువగా పడతాయండి మనకి సంవత్సరానికి వచ్చేసి. ఎందుకంటే తొందరగా కాపు వస్తాయి, అలాగే కాపు కూడా త్వరగా ఎండ్ అయిపోతాయి కాబట్టి ఎక్కువ విత్తనాలు మనం బేరే పెట్టుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ చెట్టు చిక్కుడు కూడా పెడుతున్నాను. టెర్రస్ పైన ఉన్న చెట్టు చిక్కుడు ఇంకా కాపు లాస్ట్కి వచ్చేసింది కదా, మళ్ళీ కొత్త విత్తనాలు పెట్టుకుంటే ఇవి శీతాకాలంలో మంచిగా దిగుబడి అనేది వస్తాకి అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ తెల్ల కాకరండి ఇవి.
లాస్ట్ టైం పెట్టాను కానీ లాస్ట్ సీజన్లో ఒక తీగే పాకింది. కాకపోతే ఎక్కువ మొత్తంలో దిగుబడి ఏం నాకు అనిపించలేదండి. సో విత్తనాలు ఉన్నాయి కదా అని చెప్పి పెడుతున్నాను, చూద్దాం. నెక్స్ట్ గోరుచుక్కుడు అండి. శీతాకాలం గోరుచుక్కుడు బాగానే ఉంటుంది, ఇది కూడా కాపు. సమ్మర్లో కూడా మనకి గోరుచుక్కుడు బాగానే కాస్తాయండి. ఒక్కొక్క అంటే వాటర్ క్యాన్లో కానీ గ్రో బ్యాగ్లో కానీ ఒక్కొక్క కంటైనర్లో మనం మూడు లేదా నాలుగు విత్తనాల వరకు కూడా పెట్టుకుని గ్రో చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ ట్రే నిండిపోయింది కదా, పక్కన పెడదాం. అలాగే ఎర్రబెండ పెడుతున్నానండి. టెర్రస్ పైన ఉన్న ఎర్రబెండ కూడా కాపు ఆఖరికి వచ్చేసింది కదా, ఆ కంటైనర్స్ అవి ఖాళీ చేసేద్దాం. ఇంకా ఒకటి రెండు హార్వెస్ట్లతో అయిపోతాయి అవి కూడా. ఈ విత్తనాలు ఉంచినా కూడా మళ్ళీ నెక్స్ట్ సీజన్ వరకు జర్మినేషన్ అది బాగోదండి, అందుకని చెప్పి పెట్టేస్తున్నాను. ఇవి కూడా వాటర్ క్యాన్లో చాలా బాగా మనకి దిగుబడి అనేది వచ్చాయి లాస్ట్ సీజన్లో, మీరు గమనించే ఉంటారు. ఎర్రబెండ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంటే చూడటానికి మనకి రెడ్ కలర్లో అలా ఉన్నా మనం కట్ చేసి కర్రీ వండుకునేటప్పుడు ఆ తాలింపులో వేయగానే ఆ వేడి తగలగానే మళ్ళీ గ్రీన్ కలర్ నార్మల్ బెండ ముక్కలు ఎలా ఉంటాయో సేమ్ అలాగే అయిపోతాయి అన్నమాట. ఉన్న విత్తనాలు కొంచెం ఎక్కువే అవుతాయి కానీ పెట్టేస్తున్నానండి. బయట నేల మీద కూడా మనం ఈ బెండ మొక్కలు వచ్చిన తర్వాత పెట్టుకోవచ్చు అని చెప్పి ఎక్కువగా ఉన్నా పెట్టేస్తున్నాను. ఇవి మొలకలు వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఆ అప్డేట్ని మీకు చూపిస్తానండి. చాలా వరకు సక్సెస్ రేట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ ఇవి చిన్న పచ్చిమిరపకాయలండి, చాలా స్పైసీగా ఉంటాయన్నమాట. అలాగే ఎక్కువ రోజుల పాటు కూడా కాపు వస్తాయి. తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి విత్తనాలు తెచ్చాను, బాగా పండిన కాయల్ని. చాలా రోజులు అవుతుందండి తెచ్చి కూడా, చక్కగా ఎండిపోయింది అనమాట కాయ కూడా. అయితే ఒక్కొక్క ఆ సీలింగ్ ట్రేస్లోనే ఒక్కొక్క విత్తనం అలా కాకుండా ఒక మూడు నాలుగు విత్తనాల వరకు వేస్తున్నాను, చూద్దాం. ఒకవేళ అన్నీ మొలకలు వస్తే ఒకటి రెండు అలా తీసేయచ్చు. ఇవి కూడా ఒక రెండు వరుసలు వేసామండి. నెక్స్ట్ లాస్ట్ సీజన్లో దగ్గర దగ్గరగా ఒక టూ ఇయర్స్ నుంచి కూడా చాలా బాగా మనం కాపు తీసుకుంటున్నామండి. గ్రీన్ కలర్ వంకాయలు అనమాట, చారు ఉంటుంది వీటి మీద, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. లాస్ట్ సీజన్లో విత్తనాల కోసం ఒక కాయని కలెక్ట్ చేసి ఉంచాను, అవి కూడా నార్లు పోస్తున్నాను. కొంచెం ఎక్కువ ఎక్కువగానే వేస్తానండి, చూద్దాం. చాలా బాగా వస్తాయండి ఇవి కాపు తెల్ల వంకాయలు.
నెక్స్ట్ నార్మల్ పచ్చిమిర్చి అంటే ఎండుమిరపకాయలు ఫ్రెష్గా తీసుకున్నప్పుడు వాటి నుంచి గింజలను కలెక్ట్ చేసి దాచిపెట్టి ఉంచానండి. మనం పచ్చళ్ళ సీజన్ ఆ టైంలో కొంటాం కదా చక్కగా, అంటే కారం ఆడించుకోవటానికి అవి నాణ్యంగా ఉంటాయి కాబట్టి వాటి నుంచి కలెక్ట్ చేసిన విత్తనాలండి. పచ్చిమిరప నారు కూడా పోస్తున్నాను. కొబ్బరి పొట్టులో విత్తనాలు నార్లైనా మామూలు విత్తనాలైనా కూడా మొలక రే అంటే జర్మినేషన్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే స్పీడ్గా కూడా మొలకొస్తాయండి. మొత్తం విత్తనాలన్నీ పెట్టేసాం కదా, పైన ఇప్పుడు చక్కగా పల్చగా ఆ విత్తనాలన్నీ కవర్ అయ్యేటట్టుగా కొబ్బరి పొట్టును చల్లుకోవాలి. లాస్ట్ టైం మనం ఈ కొబ్బరి పొట్టు తయారు చేసే ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి ఎక్కువ మొత్తంలోనే తెచ్చుకున్నాం కాబట్టి ఒక రెండు మూటల వరకు కొబ్బరి పొట్టు బాగానే ఉందండి. అందుకని పైన కంటైనర్స్లో కూడా పాత మట్టిలో కూడా ఈసారి కొంచెం ఇంకా లైట్ వెయిట్గా ఉండటం కోసం ఎక్కువగానే కలిపాము. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం అలా సర్వ్ చేసేసి వాటర్తో కొంచెం స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది అనమాట. ఎక్కువగా కూడా వాటర్ పోయవలసిన అవసరం ఉండదన్నమాట. ఎందుకంటే కొబ్బరి పొట్టు తేమను నిలుపుకునే సామర్థ్యం ఉంటుంది కాబట్టి మనకి ఆ డ్రై అవుతుంది పైన పొట్టు అనేది అనుకున్నప్పుడు వాటర్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ మనం పాటించాల్సిన టిప్ ఏంటంటే ఇలా సీలింగ్ ట్రేసుల్లో అయినా లేదంటే నార్మల్ కంటైనర్స్లో అయినా నార్లు పోసుకున్నప్పుడు ఈ కంటైనర్స్ని డైరెక్ట్గా ఎండలో కాకుండా ఎండలోనూ వాన వచ్చినా నైట్ టైం ఇబ్బంది కాబట్టి చక్కగా షేడ్లో పెట్టేసుకోవాలన్నమాట. మొలకలు బయటకు కనబడేంత వరకు ఆ కంటైనర్స్ని షేడ్లో పెట్టుకుని మనం అవసరానికి తగినట్టుగా వాటర్ పోసుకుని మొలకలు రావటం స్టార్ట్ అయిన తర్వాత మనం ఎండలోకి షిఫ్ట్ చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. పెరుగుదల రేట్ అది కూడా బాగుంటుంది. తర్వాత కూడా మనం మొక్క డైరెక్ట్గా ఏ కంటైనర్లో పెంచుకోవాలనుకుంటున్నామో ఆ కంటైనర్లో వేసుకున్న తర్వాత కూడా పెరుగుదల అది బాగుంటుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఇలా సీలింగ్ ట్రేస్ అవైలబుల్గా లేకపోతే డిస్పోజల్ గ్లాసులు ఉంటాయి కదా, టీ కప్లు పెద్ద సైజువి చిన్న సైజువి అలాంటి వాటిలో కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు చక్కగా లైట్గా పై పైన వాటర్ పోసేసి ఈ కంటైనర్స్ని షేడ్లో పెట్టేసుకుందాం. బీర విత్తనాలు అలాగే చెట్టు చిక్కుడు ఇవన్నీ కూడా మనకి మూడు నాలుగో రోజు నుంచే మొలకలు అనేవి కనపడతాయండి. మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ నేను అప్డేట్ని షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.